మేశ్వరి శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ మేషం నుండి మేనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాజు ఫలితాలు తెలియజేస్తారు ఈ రాశి ఫలితాలు ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ నుండి జూలై ఐదో తేదీ వరకు వర్తిస్తాయి ముందుగా గోచారం నాశంలో శుక్రుడు మిథునంలో రవిగురులు కర్కాటకంలో బుధుడు సింహంలో కుజకేతువులు కుంభంలో రాహు మీనంలో శని అలాగే చంద్రుడు కర్కాటకం సింహం కన్యా రాశిలో సంచారం తదుపరి సింహరాశి సింహరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి ఇంటా బయట చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులను ఏర్పడతాయి ఏ పని చేసినా వెనక్కి వెళ్ళడం బంధువులతో విరోధం ఒక కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకుంటారు ఒక ఇల్లు కొందాం అనుకుంటారు అది అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత అది మోసం చేయడం అది మోసపోవడం ఇటువంటి జరుగుతుంటాయి ఏదైనా మనం చక్కగా ఉన్నాం పది మందికి ఉపయోగపడుతున్నాం మనకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకుంటారు ఈ రాశి వారికి అష్టమి శని అలాగే సప్తంలో రాహు జన్మరాశిలో కూచికేతులు ఏకాదశిలో గురువు కంబస్ట్ అయ్యారు ఇన్ని గ్రహాలు ఇన్ని పెద్ద గ్రహాలు అంత అనుకూలంగా లేకపోవడం జీవిత భాగస్వామంతో విభేదం రావడం పార్ట్నర్షిప్లో విడిపోవడం పార్ట్నర్షిప్ వల్ల నష్టం రావడం వాళ్ళు మీకు బాగా చేస్తారని మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని మోసం చేయడం ఇటువంటివి జరుగుతుంటాయి ఏదైనా ఒక పని చేద్దాం అనుకుంటే అది లాగే వాళ్ళు ఎక్కువ ఉంటారు ఇటువంటి విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి కోపాన్ని అధిగమించాలి ఎంతవరకు నియంత్రించుకుంటుందా మంచిది ప్రతిరోజు శని స్తోత్రాన్ని పఠించండి లేదా నవగ్రహ స్తోత్రాన్ని పఠిస్తే మంచి ఫలితాలు ఉంటాయి ప్రతిరోజు ప్రతినిత్యం నువ్వుల నుంతు దీపారాయం చేయండి అలాగే ఎనిమిది శనివారాలు సరికి తైలాచకం చేయండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఉద్యోగంలో వ్యాపారంలో అదేవిధంగా ప్రభుత్వ సంబంధమైన విషయ వ్యవహారాలు కొన్ని ఇబ్బంది పెడతాయి జీఎస్టీ విషయంలో కావచ్చు ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో కావచ్చు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి చార్టెడ్ అకౌంట్స్కి కొంతవరకు బాగుందని చెప్పచ్చు రిలీషన్ రంగాల వారికి అంత అనుకూలంగా లేదు చిరు వ్యాపారస్తులకి అంత అనుకూలంగా లేదు అయితే నష్టం మటుకి రాదు కొద్దో గొప్ప ఒక రూపాయి సేవింగ్స్ చేయడానికి ప్రయత్నం చేయండి ఆ వచ్చిన ఇన్వెస్ట్మెంట్ రూపేనా ఏదో విధంగా గోల్డ్ కావచ్చు లేదంటే భూమి మీద కావచ్చు ఇన్వెస్ట్మెంట్ చేయండి అది భవిష్యత్తులో మీకు మంచి ఉపయోగపడుతుంది ఈ రాశులకు మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది విదేశీ ప్రయత్నాలు ప్రారంభించవచ్చు డాక్టర్స్ కానీ చార్టెడ్ అకౌంట్స్ కానీ ఈ ఫ్యాషన్ డిజైన్ అలాగే సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు ఈ వారం బాగుందని చెప్పచ్చు భాగ్యంలో శుక్రులు ఉన్నారు బలంగా ఉన్నారు వీరికి వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి సినీ రంగాలు ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో విధంగా ధన ఉపయోగ కావచ్చు పేరు ప్రఖ్యాత కావచ్చు ఏదో విధంగా సంప్రాప్తిచ్చే విధంగా గోచరిస్తుంది రాజకీయ రంగంలో ఉన్న వారికి కొన్ని జాగ్రత్తలు వహించాలి పేరు ప్రఖ్యాతలు బాగుంటాయి అయితే ధనం నష్టం వచ్చే అవకాశం గోచరిస్తుంది వాటి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి ఈ రాష్ట్రంలో నిర్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది సహనాన్ని పరీక్షించినట్టుగా ఆ భగవంతుడు మనం పరీక్షిస్తుంటాడు ఏమిటి జీవితం ఎందుకు ఇలా ఉంది అన్న బాధ ఎక్కువగా ఉంటుంది వచ్చిన అవకాశాలు వెనక్కి వెళ్ళిపోవడం ఉద్యోగం పోవడం ఉద్యోగానికి అప్లై చేసే రాకపోవడం అలాగే వ్యాపారస్తులకైతే వ్యాపారంలో నష్టం రావడం ఇటువంటివి జరుగుతుంటాయి అయితే ఇది తాత్కాలికమండి కొంతకాలం ఓపిక పడితే మళ్ళీ గాడిలో పడుతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ధైర్యంగా ఉండి ఎందుకంటే మీ ధైర్యవంతులు ఏదైనా సరే ముందుకు వెళ్దాం అన్న ధైర్యం మీకు ఎప్పుడు ఉంటుంది కానీ ఒక్కొక్కసారి గోచారిచ్చ డల్ అయిపోతుంటారు కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ధైర్యంగా ఉండి ముందుకు వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి అలాగే శనికి అధిష్టాన అయిన దుర్గాదేవికి ప్రతిరోజు శనికి అధిష్టాన దేవతైన దుర్గాదేవి కాబట్టి అమ్మవారిని ప్రతిరోజు చిటికడు కుంకుమ కుంకుమాచన చేయండి తోటి కుబేరు కుంకుమం కావచ్చు ఆరవరి కుంకుమ కుబ్బేరి కుంకుమతో పూజ చేయడం వల్ల ఏదైనా రావాల్సిన ధనం స్ట్రక్ అయినా సరే మళ్ళీ రావడం ఇటువంటి జరుగుతుంటే కొన్ని కాబట్టి ప్రతిరోజు సాధ్యమైనంత వరకు అమ్మవారి ఆరాధన చేయండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాసులు నిర్మించిన వారికి వచ్చే సంఖ్య ఒకటి వచ్చే రంగు తెలుపు ఏదైనా పని మీద బయటకు వెళ్ళాలంటే ఆదివారం కావని శనివారం అడిగిన వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి